Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. అరే తురే మంత్రి అప్పట్లో తెలుసా మీకు, jogi ramesh. ఆయన్ని కాపాడేవారు ఎవరూ లేరేమో బహుశా. విషయం చెప్తాను. ఇప్పుడేంటి అంటే, ఆయన ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఇంటి పైన దాడికి ప్రయత్నించారు కదా. ప్రయత్నించడం దాదాపుగా ఆ మనిషి మీద అటాక్ చేయటం ఒక్కటే మిగిలి ఉంది, అంతకు తప్ప మిగతా అన్నీ చేశారు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు అంటే అఫ్కోర్స్ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ కూడా వెలికి తీస్తూ ఉన్న క్రమంలో ఇప్పుడు కొన్ని ఆసక్తికరమైన అంశాలు బయటకు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారు ఎట్లాంటి వ్యక్తి అంటే మీకు తెలియదేం కాదు, సుదీర్ఘ రాజకీయ అనుభవం గల నాయకుడు. సో అందుగురించే jogi ramesh గారికి ఒక మంచి కంపెనీలో పోస్ట్ ఇప్పిస్తున్నారు ఇప్పుడు. అది ఆ కంపెనీ పేరేంటో తెలుసా? పుంపహార్ ప్రైవేట్ కంపెనీ లిమిటెడ్ అని చెప్పేసి కొత్తగా స్టార్ట్ చేశారు. ఇప్పుడు దాంట్లో సీఈఓ పోస్టు జోగి రమేష్కి ఇవ్వబోతున్నారు అనమాట చంద్రబాబు నాయుడు గారు. సో ఇప్పుడు దానికి సంబంధించి అర్హతలు అవన్నీ ఏంటి అని కనుక పరిశీలిస్తే, ఎంత ఎన్ని దాడులు చేశారు, ఎవరెవరి పైన దాడులు చేశారు, ఎన్నిసార్లు చేశారు, ఎంతమందిని తీసుకెళ్లారు, ఇవన్నీ అన్నమాట అర్హతలు. సో ఈ క్రమంలో ఇందులో ప్రధానంగా అప్పట్లో jogi ramesh గారితో పాటు పార్టిసిపెంట్స్ ఉంటారు కదా టీం, ఆ టీంలో ఏ ఫోర్గా ఒక వ్యక్తి ఉన్నారు. అతని పేరు దుర్గా ప్రసాద్. ఆయన పోలీసు విచారణలో కొన్ని ఆసక్తికరమైన అంశాలు, అంటే ఆ క్వాలిఫైయింగ్ సర్టిఫికేట్స్ అనమాట అవన్నీ కూడా మన భాషలో ఇప్పుడు చెప్పుకోవాలి అంటే. సో ఆ క్వాలిఫికేషన్కి వీటన్నిటికీ ఆ మెరిట్ అదంతా ఎక్కడిది అంటే మొత్తం దాని కర్త కర్మ క్రియ అన్నీ jogi ramesh అనట. వ్యూహకర్త మరి అంత అత్యుత్సాహం ఎందుకో అంటే బహుశా అప్పట్లో ఆయన ఎమ్మెల్యే కాబట్టి, సో ఆ ఎమ్మెల్యే పదవి నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఏదైనా సరే ఒక స్టూడెంట్ ఉన్నాడండి, ఆ స్టూడెంటు డిస్టింక్షన్లో డిస్టింక్షన్లో ర్యాంక్ సంపాదించాలి లేదా పాస్ అవ్వాలి, డిస్టింక్షన్ పర్సంటేజ్ రావాలి అంటే ఏం చేయాలి, ఇంకొంచెం ఎక్కువ కష్టపడాలి. అది కాపీ కొడతావా ఏం కొడతావా అదంతా సెకండరీ. సో ఇక jogi ramesh గారు పదును పెట్టారు, దేనికి, తనకున్న స్కిల్స్ ఏంటి అవన్నీ కూడా చెక్ చేసుకొని, ఓకే అసలు jogi ramesh అంటే ఎవరు, ఒకప్పుడు ఏంటి, సో మనం మనమేంటి, మనకున్న లక్షణాలు ఏంటి, ఆ లక్షణాలన్నీ చూపించవలసిన సమయం ఆసన్నమైంది, పూజ ఆరంభించిన గురుదేవ అన్నట్టుగా ఇక ఆయన దూసుకెళ్ళిపోయాడు అనమాట టీంని వేసేసుకొని. ఆ వేసుకెళ్ళిపోయిన క్రమంలో ఏదైనా సరే అసలుకి వడ్డీ తర్వాత ఉంటుంది కదా, సో ఏంటి అసలు కంటే వడ్డీ ముద్దంట. సో ఇప్పుడు అసలు వడ్డీ అన్నీ కూడా రాబోతూ ఉన్నాయి ఆ కంపెనీ ద్వారా. సో ఆ కంపెనీలో ఇప్పుడు పోస్ట్ రాబోతుందంట. సో ఇప్పుడు ఎవరైతే ఆ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇదంతా కూడా కథ, స్క్రీన్ ప్లే, సంగీతం, దర్శకత్వం అన్ని పర్యవేక్షణ మొత్తం కూడా jogi ramesh అని చెప్పేసి ఆ టీంలో ఒక మెంబర్ ఉంటారు కదా అసిస్టెంట్ డైరెక్టర్ లాగా దుర్గా ప్రసాద్ అనే వ్యక్తి. ఇప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్ని పట్టుకుంటే మొత్తం బయటకు వచ్చేసినాయి అనమాట. సో ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ గురించి ఏంటి అదంతా కూడా, సో ఇదంతా కూడా కావాలనే ఒక పక్కా ప్రణాళికతో వెళ్ళి దాడి చేశారు. సో ఇప్పుడు ఆ దాడి చేసిన దానికి కాను ప్రతిఫలంగా బ్లాక్ బస్టర్ అయినప్పుడు రిజల్ట్ ఎలా వస్తుంది, ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ ఎంత నేమ్ వస్తుంది, అంత నేము అంత ఫేము వచ్చింది జోగి రమేష్కి. అది రాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా అవార్డు ప్రకటించేశారు. అది అవార్డు ఏంటి అంటే గృహ నిర్మాణ శాఖ మంత్రి. సో ఆ విధంగా ఇప్పుడు jogi ramesh గారికి అప్పట్లో మంచి గుర్తింపు ఇచ్చి ఇచ్చేసేసరికి ఇక అంతే, అవార్డు వచ్చేసింది కదా, ఇక మనల్ని ఆపేవాడు ఏం లేడు. అవార్డు రాకముందే మనల్ని ఆపలేకపోయారు, అవార్డు వచ్చిన తర్వాత ఇంక మనల్ని ఎవరు ఆపుతారు, ఆస్కార్ కాదు ఏది పనికిరాదు అన్నట్టుగా ఇక స్వయాన అవార్డు ప్రకటించిన అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలోనే ఇక చంద్రబాబు నాయుడు గారి పైన కానీ, పవన్ కళ్యాణ్ గారి పైన, లోకేష్ గారి పైన కానీ అరే తురే ఇక ఇయే ఇక బుల్లెట్లు అనమాట వదిలేరు. ఆ బుల్లెట్లన్నీ కూడా అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి భూమి ర్యాంగ్ అయ్యి తిరిగి ఇప్పుడు jogi ramesh దగ్గరికి వచ్చేసినాయి. సో ఈ క్రమంలో ఇప్పుడు ఏం జరగబోతుంది అని అంటే ఉచ్చు బిగిసింది. సో ఇక ఆ కంపెనీలో సీఈఓ పోస్ట్ ఖాయమే ఖచ్చితంగా. ఆ కంపెనీలో మరి ఆ మిగతా టీం మెంబర్లు అందరూ కూడా ఎవరి వంతు వాళ్ళు సహాయం చేశారు కాబట్టి వాళ్ళందరినీ ఆయనకంటే కింద ఏదైతే సబార్డినేట్స్గా పెట్టి jogi ramesh గారిని సీఈఓ పోస్ట్గా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అయితే మరి ఆదేశాలు జారీ చేయబోతున్నారు. సో ఇక ఇంకా ఎన్ని కంపెనీలు మొదలవబోతున్నాయో, ఎంతెంతమంది సీఈఓలు కాబోతున్నారో ఇది చూడాలి. ఎందుకంటే ఇందులో ప్రధానంగా ఫస్ట్ నేను అనుకుంటానే ఉన్నా, ఎందుకంటే ఆ సమయంలో ఆ పీరియడ్లో ఆయన ఎప్పుడైతే ఇలా మాట్లాడుతూ ఉన్నారో ఆహా ఫస్ట్ వికెట్ ఇదేనేమో బహుశా అనుకున్నాను. నేను ఏదైతే ఆలోచించానో బహుశా అది కోఇన్సిడెన్స్ బాగా జరిగింది. ఖచ్చితంగా jogi ramesh అటు చేసి ఇటు చేసి దొరికిపోయాడు. అదేంటి అంటే దీనికి ముందు ఇంకో ఎగ్జామ్ రాశాడు కదా, అగ్రిగోల్డ్ ఎగ్జామ్, అందులో కూడా మంచి మెరిట్ ర్యాంకులు వచ్చినాయి. అందులో కూడా మెరిట్ మార్క్స్ వచ్చేసరికి ఇంకా ఇంకేముంది బ్రహ్మాండం అని చెప్పేసి ఆయన కాదు వాళ్ళ అబ్బాయిని కూడా అందులో ఆ మెరిట్లో లిస్ట్లో జాయిన్ చేయడం జరిగింది. సో ఇప్పుడు దానికి సంబంధించి అది జరిగింది. ఇక దాని తర్వాత ఇది, మరి దీని తర్వాత ఇంకేం ఉండయో, ఏం జరగబోతుందో, ఇవన్నీ కూడా చాలా ఆసక్తికరంగా ఉండబోతున్నాయి. సో అయితే ఇదంతా బాగానే ఉంది, కానీ ఈ చర్యలు ఎవరెవరు చేస్తున్నారో మరి వీటన్నిటికీ బాధపడేది ఎవరు? ఖచ్చితంగా jogi ramesh గారి సతీమణే, ఆయన భార్య. అఫ్కోర్స్ జోగి రాజీవ్ కూడా ఆయన జైలు పాలైనప్పుడు స్టేషన్కి తీసుకెళ్ళినప్పుడు కూడా ఆవిడ చాలా బాధపడ్డారు. ఇన్ని బాధలు పడ్డారు. సరే, స్త్రీమూర్తి అంటే ప్రతి ఒక్కరికి కూడా గౌరవం ఉంటుంది. కనీసం ఏ రోజైనా సరే ఆవిడ మరి జోగి రమేష్ని హెచ్చరించడం కానీ, జోగి రాజీవ్ని ఇందులో లాగొద్దు, అసలు రాజకీయాల్లోకి ఎంటర్ చేయొద్దు అని చెప్పేసి ఏనాడైనా ఆవిడ చెప్పారా? చెప్పలా. అంతెందుకండి, చంద్రబాబు నాయుడు గారు అని అంటే ఎవరు అండి? రాజకీయాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఎవరైనా సరే గౌరవిస్తారు. సరే, ఎన్నికల సమయంలో ఏదైనా మాట్లాడుకోవచ్చు, అది వేరే విషయం, విమర్శించుకోవచ్చు. ఆ జోగి రాజీవ్ వయసు ఎంత? ఆ మాటలేంటి చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని? అసలు ఆయన అన్న పదాలు నేను కూడా అనలేనులేండి, ఒక జర్నలిస్ట్గా అవి అనడానికి నా నోరు రావద్దులేండి. సో అట్లాంటి మాటలు మాట్లాడినప్పుడు కనీసం అప్పుడైనా ఖండించాలి ఆ తల్లి.
అప్పుడు ఖండించలా. కానీ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మీకు బిడ్డలు లేరా అని చెప్పి తర్వాత ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ప్రశ్నించేటప్పుడు ఖచ్చితంగా మన బిడ్డలు ఏం చేశారు, ఏం మాట్లాడారు, అవన్నీ కూడా ఒకసారి పరిశీలన చేసుకోవాలి. సో ఇక jogi ramesh అంటారా, ఇక ఆయన సంగతి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ఆయనకున్న అర్హతలు, క్వాలిఫికేషన్లు, సర్టిఫికేట్స్ అన్నీ కూడా సాధారణంగా లేవు. సో మరి అది ఆ కృష్ణా జిల్లాలో ఏంటి అంటే ఆ పోటీతత్వం అలా ఉందన్నమాట. సాధారణంగా ఏదైనా సరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కొంచెం ఎక్కువ కష్టపడి చదువుతూ ఉంటారు. సో ఎందుకు చదువుతారు? ఒకరి మించి ఒకరు ర్యాంక్ మంచిగా సంపాదించాలి అనే ఉద్దేశంతో. సిమిలర్గా కృష్ణా జిల్లాలో చాలా గట్టి పోటీ ఉంది. ఎందుకంటే ఓ ప్రక్కన కొడాలి నాని, ఆయన గుడివాడ నియోజకవర్గం, ఇటు ప్రక్కన పేరు నాని నియోజకవర్గం, ఈ రెండింటి మధ్యలో పెడన ఉంది. సో వాళ్ళిద్దరి మధ్యలో అంటే వాళ్ళిద్దరి మధ్యలో వాళ్ళిద్దరిని కాదని నెట్టుకుంటా ముందుకు రావాలి, ఈ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో సీఈఓ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా కొంచెం ఎక్కువగా కష్టపడాలి. సో ఆ విధంగా కష్టపడ్డాడు ఆయన. అదేవిధంగా అక్కడ వల్లభనేని వంశీ గన్నవరం నియోజకవర్గం, వెల్లంపల్లి శ్రీనివాస్, అసలు అబ్బాయి ఏమి కాంపిటీషన్ ఉంది కృష్ణా జిల్లాలో, ఏ జిల్లాలో లేనంత కాంపిటీషన్ ఒక కృష్ణా జిల్లాలోనే ఉంది. సో ఆ విధంగా వాళ్ళందరినీ పోటీల్ని ఎదుర్కొని మరి మెరిట్ లిస్టులో నెంబర్ వన్ ర్యాంకు సంపాదించిన మన jogi ramesh అయితే మాత్రం ఖచ్చితంగా అభినందించాలి. అయితే ఈ విషయాన్ని గుర్తించిన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఈ అంశాన్ని మాత్రం ఖచ్చితంగా వాళ్ళని కూడా అభినందించాలి. ఎందుకంటే ఎవరెవరు ఎక్కడ ఏ విధంగా ఉన్నారు, ఏ లేకపోతే ఏంటండి ఇది, ఓ పక్కన ప్రజాప్రతినిధులుగా ఉంటూ ప్రజల డబ్బులతో ఆ బళ్ళు, డీజిళ్ళు, పెట్రోల్ అన్నీ బొక్కమని లేకపోతే ఏం మాట్లాడుతున్నారండి వీళ్ళు? అంత బాధ్యతాయుతంగా ఉండవలసిన చోట ఏంటండి అసలు వీళ్ళు చేసే పనులు? ఇప్పుడు దాకా ఏదో మనం సరదాగా అటు ఇటుగా సైడర్గల్గా మాట్లాడుకున్నాం, కానీ ప్రజాప్రతినిధులండి వీళ్ళు. ప్రజల సొమ్ము ప్రతి రూపాయి కూడా ప్రజలు ట్యాక్స్ రూపంలో చెల్లించే సొమ్మును ఖర్చు పెడతా ఉంటారు. వీళ్ళకిచ్చే వాహనాలు, సెక్యూరిటీ గార్డులు, వాళ్ళకి చెల్లించే జీతాలు, డీజిల్, పెట్రోలు అన్నీ బొక్క. ఈ విధంగా వాళ్ళకి ఓ పక్కన రాష్ట్రం అధోగతి పాలైపోతున్నా కానీ వాళ్ళకి మాత్రం ఎక్కడ తక్కువ కాకుండా చెల్లిస్తూ ఉంటే వీళ్ళు చేసే పనులు ఇవా? ప్రజలకు సంబంధించి ఏమైనా సరే ఏదైనా సరే చేశారా అని అంటే శూన్యం. మరి ఇదే jogi ramesh గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్న సమయంలో ఆయన్ని ట్రాన్స్ఫర్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు పెనమలూరు నియోజకవర్గానికి. పెనమలూరు నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు ఆ సమయంలో ఆల్రెడీ కొలుసు పార్థి కొలుసు పార్థసారథి ప్రస్తుత మంత్రి, ఆయన ఇనాక్టివ్ అయిపోయారు వైసీపీలో. ఆయన జనవరిలో అనుకుంటే బహుశా ఆయన కొంచెం అక్కడ ఆ పెనమలూరు నియోజకవర్గానికి సంబంధించిన బాధ్యతలు అప్పచెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ఆయన ఇదే పెనమలూరు నియోజకవర్గంలో ఉయ్యూరు వెళ్ళినప్పుడు అక్కడ ఏదైతే టిడ్కో ఇళ్ల దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు ఇల్లు ఎందుకు కేటాయించలేదు అది ఇది అని చెప్పేసి అక్కడ మహిళలు ప్రశ్నిస్తే మీ ఎమ్మెల్యే ఎవరు ఆయన అడగని అంటున్నారు. అది ఈయన పరిస్థితి. jogi ramesh ఎవరు పోనీ ఆయన సాధారణ ఎమ్మెల్యే అయితే ఆ మాట ఎవరు ప్రస్తావించరు. ఆయన అప్పుడు గృహ నిర్మాణ శాఖ మంత్రి. మంత్రి అంటే ఏమనుకుంటున్నాడు మరి? పెడనకే అనుకుంటున్నాడు, మరి పెనలూరుకు అనుకున్నాడో, లేదా పెనలూరు కాదనుకున్నాడో, పెడన వరకే పరిమితం అనుకున్నాడో ఏంటి అర్థం కావట్లా. పోనీ కనీసం జిల్లాకు అనుకున్నా కానీ కృష్ణా జిల్లాకు వర్తిస్తుంది కదా అది.
సో ఆ ప్రకారంగా ఆయన చెప్పిన సమాధానం వింటే ఒక్కొక్కరు నోరు ఎలబెడతా ఉంటారన్నమాట. ఎందుకంటే ఇట్లాంటి వారిని జగన్మోహన్ రెడ్డి గారు అదేనండి మెరిట్ లిస్టులో ఇచ్చారన్నమాట. చెప్పాను కదా అర్హతలు అవన్నీ కూడా ఇట్లా ఉంటుంది. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఖచ్చితంగా ఎవరైనా సరే, ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు ఏ పార్టీ అయినా సరే, ప్రజల్ని కాదని ప్రజల సొమ్ముని ఇష్టం వచ్చినట్టుగా అనుభవిస్తూ అధికార దుర్వినియోగం చేస్తే ఎవరికైనా సరే, ఏదైతే ఇప్పుడు ఈ కంపెనీ పేరు చెప్పానో సీఈఓ కావచ్చు, లేకపోతే ఇంకొక పోస్ట్ కావచ్చు, మేనేజర్ కావచ్చు, ఏదో పోస్ట్ ఇచ్చి మాత్రం ఖచ్చితంగా శిక్షించాల్సిందే అని చెప్పేసి అయితే మాత్రం మీకు తెలియజేస్తున్నాను. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జోగి రమేష్ని కాపాడేవారు ఎవరో లేరా అన్నదానిపైన, అదేవిధంగా అరే ఇక అరే తురేలు వీటన్నిటికీ ముడిపడినట్లుగానే భావించవలసిన అవసరం ఎంతైనా ఉంది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.